యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభములు. ఆదికాండం 39వ అధ్యాయం 20వ వచనం మనం చూసినట్లయితే, అతనిని అనగా యోసేపును పట్టుకొని రాజు ఖైదీలు బంధింపబడి చెరసాలలో వేయించెను, అతడక్కడ చెరసాలలో ఉండెను. ఇక్కడ ఈ స్టోరీ మనకు అందరికీ తెలుసు. యోసేపు ఏ విధమైనటువంటి నేరం చేయకపోయినప్పటికీ కూడా జైల్లో వేయబడతాడు, శిక్షను అనుభవిస్తూ ఉంటుంటాడు. దానివల్ల అతనికి వచ్చినటువంటి ఇబ్బంది కొంచెం ఉన్నప్పటికీ తర్వాత భవిష్యత్తులో చాలా అద్భుతమైనటువంటి ఫలితాన్ని చూస్తాడు. ఏ దేశంలో అయితే జైలు శిక్షను అనుభవించాడో ఆ దేశానికే గొప్ప నాయకుడిగా, అధికారిగా అవటం మనం చూస్తూ ఉంటుంటాం. నీతి నిమిత్తం హింసించబడి వారు ధన్యులు అని చెప్పి బైబిల్ గ్రంథం సెలవిస్తూ ఉంది. హల్లెలూయా, దేవునికి స్తోత్రం కలుగును గాక. అటువంటి సంఘటనే మరి జరిగినటువంటిది ఒకటి మీ ముందుకు తీసుకురావాలని చెప్పి నేను ఆశపడుచున్నాను. సాహిత్యంతో పరిచయం ఉన్నటువంటి వారికి ఓరిన్ హెన్రీ పేరు తెలియనటువంటి వారు ఎవరూ ఉండరన్నమాట. ఈ రచయిత గురించి మీకు తెలిసినట్లయితే ప్రియులారా ఆశ్చర్యపోతారన్నమాట. ఆయనకి చాలా పేరు వచ్చింది ఆయన రాసినటువంటి రచనలు బట్టి. ఈ ఓరిన్ హెన్రీ పేరు తెలియనటువంటి ఎవరు ఉండరు. ఎందుకంటే ఆయన రాసినటువంటి కథలు హృదయాన్ని కదిలించినటువంటి చిన్న చిన్న కొసమెరుపు కథలు మరి ఆయనకి పెట్టింది పేరు అనమాట. అటువంటి కథలు రాయటంలో మీరు ఒక స్టోరీ వినే ఉంటుంటారు. దాని పేరు ఏంటంటే గిఫ్ట్ ఆఫ్ మ్యాగీ. అంటే ఈ స్టోరీలో ఏముంటుందంటే, తన స్నేహితుడికి వాచి లేదని చెప్పి, అదే వాచికి ఒక బెల్ట్ లేదని చెప్పి, ఒక స్త్రీ చాలా లాంగ్ హెయిర్ ఉంటుంది, చాలా పొడవాటి జుట్టు, ఆ జుట్టు అంతా అమ్మేసి తన స్నేహితుడికి ఒక వాచ్ని గిఫ్ట్గా ఇవ్వాలని చెప్పి ఆ జుట్టు అంతా అమ్మేస్తుంది అమ్మాయి. ఈ స్నేహితుడు ఏం చేస్తారంటే, ఆ స్నేహితురాలికి చాలా పెద్ద జుట్టు ఉంటుంది, ఎక్కువ జుట్టు ఉంటుంది. ఆ జుట్టుకి ఒక క్లిప్ పెట్టుకోవటానికి క్లిప్ కొనివ్వాలి, ఆమెకి క్లిప్ కూడా లేదని చెప్పేసి ఇతను ఏం చేస్తాడంటే తన చేతికున్న వాచ్ని అమ్మేసేసి ఒక క్లిప్ కొంటాడు. గమనిస్తున్నారా? ఇతనికేమో వాచ్ ఆమె కొనాలని ఆమె అనుకుంటుంది, ఈయనేమో ఆ వాచ్ అమ్మేసి అమ్మాయి జుట్టుకి క్లిప్ కొనాలనుకుంటా. అది కథ. ఆ స్టోరీ మీకు అందరికీ తెలిసే ఉంటుంది, చాలాసార్లు వినే ఉంటారు. అలాగే చాలా ప్రాచుర్యం పొందింది, ఇది చాలా ఫేమస్ స్టోరీ, మీరు ఇంటర్నెట్లో కూడా చూడొచ్చు. అదేవిధంగా ఇంకొక స్టోరీ ఉంటుంది. నేను నా చిన్నతనంలో రేడియోలో వినేటువంటి వాడిని స్టోరీ. ఏంటి ఆ స్టోరీ అంటే, ఒక రోగి కిటికీ దగ్గర ఉంటాడు, చనిపోవటానికి సిద్ధంగా ఉంటాడు. ఒక చెట్టు కనిపిస్తూ ఉంటుంటుంది అనమాట. ఆ కిటికీలో చూస్తూ ఉంటుంటే ఆ చెట్టుకున్న ఆకులన్నీ రాలిపోతుంటుంటాయి. ఎస్, నేను కూడా ఆ ఆకులాగానే రాలిపోతాను అని చెప్పి అనుకున్నప్పుడు ఒక వ్యక్తి ఏం చేస్తారంటే, ఆ రోగిని బ్రతికించడం కోసం ఆ చెట్టుకున్నటువంటి ఆకును కట్టడానికని వెళ్ళి ఆ చివరి వరకు ఎక్కి ఆ చెట్టుకున్న ఆకును దారంతో కట్టేస్తారన్నమాట. అది రాలిపోకుండా కట్టేసి అక్కడి నుంచి పడిపోయి సంథింగ్ ఏదో ఆ వ్యక్తి చనిపోతాడు. ఈ వ్యక్తిని బ్రతికించడం కోసం మరి ఆ చెట్టుకు ఆకును కట్టి చనిపోయినటువంటి వ్యక్తి, దాన్నే the last leaf అని చెప్పి అంటుంటారన్నమాట. అది కూడా ఆ వ్యక్తి కూడా చనిపోతాడు. ఈ లోపల ఈ ఆకును లెక్క పెడుతున్నటువంటి వ్యక్తి, ఆ ఆకును చూస్తున్నటువంటి వ్యక్తి, ఆ ఆకు పడిపోవట్లేదు కాబట్టి నేను బ్రతుకుతానని చెప్పి బ్రతుకుతాడు. ఇది రేడియోలో వచ్చింది. చాలా ఫేమస్ స్టోరీస్ ఇవన్నీ కూడాను. ఇవన్నీ కూడా రాసింది ఎవరంటే హెన్రీ గారు అనమాట. ఎందుకంటే హెన్రీ గారి గురించి చెప్తున్నారు అంటే అసలు ఈ హెన్రీ గారు ఎవరు అని చూసినట్లయితే ఈ యొక్క హెన్రీ గారి యొక్క అసలు పేరు ఏంటంటే విలియం సిడ్నీ పోర్టర్. గమనించాలి, ఏంటంటే విలియం సిడ్నీ పోర్టర్ మందుల షాపులో ఈయన పనిచేసుకునేటువంటి వాడు. తర్వాత ఏమైందంటే ఆస్తిని వెళ్ళి అక్కడ వివాహం చేసుకున్నాడు, మ్యారేజ్ చేసుకున్నాడు. చేసిన తర్వాత ఏమైందంటే చేయని నేరంపై శిక్ష పడి ముందేం చేశాడంటే ఒక దేశం పారిపోయాడు. శిక్ష పడ్డదని చెప్పి దొరకకుండా పారిపోయాడు. తర్వాత ఏమైందంటే వాళ్ళ ఆవిడకి క్షయవ్యాధి వచ్చిందని చెప్పి తెలుసుకుని, అయ్యో మా ఆవిడకి అనారోగ్యంగా ఉందని చెప్పి స్వదేశం తిరిగి వచ్చేసేసాడు. వచ్చేసి వెళ్ళిపోయి లొంగిపోయాడు. లొంగిపోయి 5 ఏళ్ళు జైలు శిక్ష అనుభవించాడు. నేరం ఏమీ చేయలేదు, కానీ యోసేపు వలన ఇతనికి ఆ జైల్లో పెట్టేటువంటి మరి పరిస్థితి ఏర్పడింది. సరే అని చెప్పి ఆ శిక్షను యాక్సెప్ట్ చేశాడు. ఆ జైల్లోకి వెళ్ళాడు. 1-2 సంవత్సరాలు, 5 సంవత్సరాలు జైలు శిక్షను అనుభవించడానికి మరి ఆయన తీర్మానించుకున్నాడు. జైలు శిక్షను అనుభవించాడు. చాలా విషయం ఇక్కడే ఉంది ప్రియులు, గమనించాలి. స్వదేశం వచ్చాడు, జైలు శిక్షను అనుభవించాడు. ఎన్ని? 5 సంవత్సరాలు. ఆయన చెప్పింది ఏంటంటే ఆ జైలు జీవితమే లోతైనటువంటి ప్రార్థనా పాఠాలు నేర్పిందంటండి. దేవునికి స్తోత్రం. చాలామంది శ్రమ వచ్చినప్పుడే నిరుత్సాహపడతారు, కానీ శ్రమలు వచ్చినప్పుడే ఎక్కువ ప్రార్థన చేయాలి. యోసేపు జైల్లో ఉన్నప్పుడే పేరు ప్రఖ్యాతులు సంపాదించుకోగలిగాడు. యోసేపు జైల్లో ఉన్నప్పుడే కళల యొక్క దర్శనాలు చెప్పగలిగాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఏం చెప్పిన మాట ఏంటంటే హెన్రీ గారు ఆ యొక్క 5 సంవత్సరాల జైలు జీవితంలోనే ఆ జైలు జీవితమే లోతైన ప్రార్థనా పాఠాలు నేర్పిందంట. ఆ జైల్లోనే అతడు కథలు రాయటం ప్రారంభించాడంట. దేవునికి స్తోత్రం. ఆ యొక్క జైల్లో ఉండే ఈ కథలు రాయటం, మనం ఏదైతే చెప్పుకున్నామో కథలు, ఇవన్నీ కూడా రాసింది ఎక్కడ? జైల్లో ఉండి రాశాడంట. అప్పటి నుంచే ప్రారంభించాడంట. రాసి ఇక్కడ ఒక గొప్పతనం దాగున్నది ఏంటంటే ఆ జైల్లో ఉన్నటువంటి 5 years ఆ జైలు వార్డెన్ గారు మరి ఈయన్ని ఎవరిని, విలియం గారిని, విలియం సిడ్నీ ఫోర్డర్ గారిని చాలా దయగా చూసుకునేటువంటి వాడు అంట, చాలా ప్రేమగా చూసుకునేటువంటి వాడు అంట. అలా చూసుకున్నప్పుడు ఈయన కలం పేరు అని ఒకటి ఉంటుంది మనకి పెట్ నేము, నిక్ నేము. మా ఇంట్లో నన్ను అందరూ చిన్న అని పిలుస్తుంటుంటారు, చిన్నవాడిని కాబట్టి నన్ను నా పేరు పెట్టి పిలరు. అలాగే ఈ రైటర్ని మనకి హెన్రీ గారు అని పిలుస్తూ ఉన్నాం, ఓరిన్ హెన్రీ, ఓరిన్ హెన్రీ అని చెప్పి. మీరు గమనించినట్లయితే ప్రియులారా, అసలు ఓరిన్ హెన్రీ పేరు ఈయంది కాదు. ఈయన అసలు పేరు ఏంటంటే విలియం సిడ్నీ పోర్టర్ గారు. ఎవరు ఈ కథలు రాసేటువంటి ఆయన పేరు. మరి ఈ ఓరిన్ హెన్రీ పేరు ఎలాగొచ్చిందంటే ఆయన పేరు కలం పేరుగా పెట్టుకున్నాడు. ఈ ఓరిన్ హెన్రీ గారు ఎవరంటే, ఎవరైతే ఈయన 5 సంవత్సరాలు జైల్లో ఉన్నప్పుడు ఈయన్ని దయగా ప్రేమగా చూశాడో ఆ యొక్క జైలు వార్డెన్ పేరే ఓరిన్ హెన్రీ అనమాట. ఆ జైలు వార్డెన్ పేరే ఓరిన్ హెన్రీ. ఆయన కథలు రాయలేదు, ఆయన ఏమీ చేయలేదు. కానీ ఈయన దయగా చూసినందుకు ఈయన కలం పేరుగా ఆయన పేరు పెట్టుకుని ఆయన ద్వారా మరి ఆయన ఫేమస్ చేయాలని చెప్పేసి ఆయన పేరు పెట్టాడు. ఇంతకీ ఓరిన్ హెన్రీ పేరు ఎవరిదంటే ఆ జైలు వార్డెన్ పేరు అనమాట. దేవునికి స్తోత్రం. ఆ పేరుతోనైనా ప్రపంచ విఖ్యాత రచయితగా పేరు తెచ్చుకున్నాడు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. వింటున్నారా? ఈ స్టోరీ నేను ఎందుకు చెప్పాను, దీనివల్ల ఉపయోగం ఏంటని మీరు అనుకుంటున్నారేమో. ఇక్కడ గమనించాలి, జైలు జీవితంలో 5 years ఎందుకు నా జీవితం ఇలాగైపోయింది, నా భార్యకి పిల్లలకి దూరం అయిపోయాను, ఏంటి నా పరిస్థితి అనుకోలేదంటండి ఆయన. అక్కడ ఏం చేశారంటండి, లోతైనటువంటి ప్రార్థనా పాఠాలు నేర్చుకున్నాడంట. లోతైనటువంటి ప్రార్థన అనుభవంలోనికి వెళ్ళాడంట. దేవునికి స్తోత్రం. శ్రమ కలిగినప్పుడు దేవునికి మొర్ర పెట్టాలి, దేవునికి దగ్గరగా జీవించాలి. పేతురుని చూసినట్లయితే ఇద్దరు సైనికుల మధ్య జైల్లో ఉన్నాడు ఆయన. గమనిస్తున్నారా? అక్కడ చీకు చింత లేకుండా ఉన్నాడు, ప్రార్థనాపరుడు కాబట్టి. అలాగే పౌలు సీలలు జైల్లోకి వెళ్ళినప్పుడు వాళ్ళు కూడా చీకు చింత లేకుండా దేవుని స్తుతిస్తూ ఉన్నారు, దేవుని మహింపరుస్తున్నారు, లోతైనటువంటి అనుభవంలోకి వెళ్తూ ఉన్నారు. అనేక మంది బంధకాలు విడిపించడానికి వాళ్ళ ప్రార్థనా యోధులుగా స్తుతించేటువంటి వారుగా అక్కడ కనిపిస్తూ ఉన్నారు. కాబట్టి ఈ రోజున ఈ యొక్క మాటలు వింటున్న ప్రియమైనటువంటి సహోదరి స్నేహితులరా, మన జీవితంలో కూడా మరి ఎన్నో శ్రమలు, ఇబ్బందులు, బాధలు వస్తున్నాయి. ఆ శ్రమలు బాధలు మీకు లోతైనటువంటి ప్రార్థనా పాఠాలు నేర్పేటువంటి స్థలాలుగా, సంఘటనలుగా మార్చబడుతూ ఉన్నాయా? ఆలోచించండి ఒకసారి. చాలా కృంగిపోయానండి అంటున్నావా? లేకపోతే అదే సమస్యలు నేను చాలా ఎక్కువగా ప్రార్థించగలిగాను, అటువంటి సిచ్యువేషన్ గుండా వెళ్ళటం వల్లనే నేను మంచిగా మార్చబడ్డాను, లోతైన ప్రార్థన అనుభవం నేర్చుకున్నాను అని మీరు చెప్పగలుగుతూ ఉన్నారా? శోధించబడిన మీద సువర్ణం మరింత ప్రకాశవంతంగా మార్చబడుతుందంట. కాబట్టి ఈరోజు నీ మాటలు వింటున్న ప్రియమైనటువంటి సహోదరి స్నేహితులారా, మన జీవితాలు కూడా మరి ఇలాగ యోసేపు వలె, పౌలు సీలల వలె, మరి దానియేలు చక్కగా సింహాల బోన్లో లోతైన ప్రార్థన అనుభవం కలిగినటువంటి వాడుగా ఉన్నాడు. షద్రకు మేషాకు అబేద్నెగోని వారు మరి అగ్నిగుండంలో లోతైనటువంటి ప్రార్థన అనుభవాలు కలిగి ఉన్నారు. ఈ మాటలు వించిన ప్రతి వారికి కూడా దేవుడు అటువంటి కష్ట సమయంలో, ఇబ్బందికరమైన పరిస్థితుల్లో మరి లోతైనటువంటి ప్రార్థనా పాఠాలకు కారణమైనటువంటి సంఘటనలుగా, అటువంటి స్థలాలుగా ఆ పరిస్థితులను మార్చడానికి దేవుడు సహాయం చేసి నడిపించి బలపరచునుగాక. ఆమేన్.